Raju dry cleaning, Sirpur Kagaz Nagar, Telangana అండి. ఈరోజు చాలామంది అడుగుతున్నారు, మాకు వంట రూమ్లో క్లీన్ చేసే క్లాతులు ఉంటాయి కదండి, అవి చాలా వరకు పసుపు నూనె ఇలా అంటుకపోతున్నాయి, అవి క్లీన్ చేయాలంటే మాకు అసలు వెళ్ళడం లేదు, అవి ఎలా క్లీన్ చేయాలని చెప్పేసి చాలామంది అడిగారు. అదిగోండి, ఇవి రెండు ఉన్నాయి, మరొకటి చూశారు కదా, ఈ విధంగా ఉంది. వీటిని మనం క్లీన్ చేద్దాం. ఈ రోజు అయితే మనం మచిలీపట్నంలో అయితే క్లీన్ చేయడానికి వచ్చాము. ఓకే ఓకే అండి, దీనికి వచ్చేసి నేను ఒక లీటర్న్నర వాటర్ తీసుకుంటున్నాను, వేడి వాటర్. ఇందులోకి వచ్చేసి హైపో బ్లీచ్ అండి, ఒక టీ గ్లాస్ వేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి diamond plus liquid dust lifter ఒక టెన్ అండ్ టెన్ ఎంఎల్ వేస్తున్నా, మామూలుగా టెన్ ఎంఎల్. మురికి చాలా ఉంది కదండి, కాబట్టి కాస్త ఎక్కువనే వేస్తున్నా నేను. ఓకే, మనకి ఇక్కడ ఈ క్లాత్ని ఇప్పుడు నేను పెడుతున్నా చూడండి, ఈ టవల్స్ ఇదిగోండి,
వేడిగా ఉంది. వస్తుంది అలాగే మరి.
ఇదిగోండి ఒకటి క్లీన్ అయిపోయింది, ఇది మరొకటి వేస్తున్నాను. ఇదిగోండి, ఇది మన పక్క బకెట్లో పక్క దాంట్లో పెట్టేస్తున్నాను. కాస్త వేడి నీళ్ళు కూడా తగ్గిపోయాయండి, వేడి కాస్త ఇంకా ఎక్కువనే ఉండాలి. ఇలాంటి వాటికి హీట్ ఎంత ఎక్కువగా ఉంటే అంత బెస్ట్గా ఉంటాయి, ఎందుకంటే ఇవన్నీ కాటన్ క్లాతులు కాబట్టి చాలా తొందరగా వెళ్ళిపోతాయి మనకి హీట్ ఎక్కువ ఉండడం వల్ల. కాస్త నేను హైపోతే వేస్తున్నాను మళ్ళీ. ఇదిగోండి మరొకటి తీసుకొచ్చారు, అదైతే చాలా డేంజర్గా ఉంది. అది ఆఫ్ చేసేయండి. ఇదిగోండి, ఇది కూడా మరొకటి పెడుతున్నాను. చాలా వరకు పసుపు చాలా ఉందండి. ఇది పెట్టగానే మనకి క్లాత్ అనేది వైట్నెస్ వచ్చేస్తుంది. మనము హైపో బ్లీచ్ డస్ట్ లిఫ్టర్లో తీసాం కదా, కాస్త బ్రషింగ్ అయితే చేస్తానండి, ఎందుకంటే చాలా మురికిగా మురికి అయితే వెళ్ళిపోయింది, ఇక్కడ మరకల్లాగా ఉన్నాయి. కాస్త బ్రష్ అయితే చేస్తే ఇంకా మరింత నీట్గా వస్తుంది. చూసారు కదా ఈ పసుపు మరకలన్నీ ఎలా ఏ విధంగా వెళ్ళిపోయాయో. మనకి ఇక్కడ వంట నూనెలో ఈ పూజ పూజల నూనెలో కడిగించి కడిగేశారు కాబట్టి ఇక్కడ ఆయిల్ కూడా అంటకపోయింది. దీన్ని ఆయిల్ కూడా క్లీన్ చేస్తాను నేను. ఇప్పుడు మనకు వచ్చేసి oil cleaner, grease grease oil అనమాట. దీనివల్ల మనకి తొందరగా నూనె మరకలు అనేది క్లీన్ అవుతాయి.
అండి వాషింగ్ అయితే అయిపోయిందండి. ఇదిగోండి వాళ్ళు ఇచ్చిన టవల్స్ మూడు, ఒకటి ఇదిగోండి ఇది రెండోది, ఇదిగోండి ఇది మూడోది. ఈ మూడు టవల్స్ కూడా మనకి ఈ మనకు వంట రూములో యూజ్ చేసే ఈ టవల్స్ అండి ఇవి. వీటి ఇంతకుముందు మనం వీడియోలో చూశారు కదా ఏ విధంగా ఎంత పసుపు మరకలు, నూనె మరకలతో పాటు చాలా డర్టీగా ఉండే అలాంటి వాటిని మనము ఈ విధంగా వైట్గా అయితే నీట్గా చేసేసాము. మీకు ఇంట్లో కూడా ఎవరికైనా ఈ విధమైన ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉంటే ఆల్రెడీ నాకు కామెంట్ చేసిన చెప్పిన వాళ్ళు కూడా వాళ్ళకైతే ఈ వీడియో చూసే ఉంటారు. కాబట్టి వాళ్ళ కోసమే నేను ఈ వీడియో తీస్తున్నాను. తప్పకుండా మీరు చూడాలి. ఇదే ప్రాసెస్లో చేస్తే మీకు ఇంట్లో ఈ బొద్దింకల ప్రాబ్లం కానీ ఏమన్నా పురుగు అలాంటివి ఏమీ ఉండకుండా మనకు వంట రూమ్లో నీట్గా కుకింగ్ సెక్షన్లో అయితే ఇలా డే బై డే మనకి క్లాత్లు అనేది చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మనం ప్రతిరోజు భోజనం చేసే వాళ్ళం కాబట్టి ఆ వంటలతోనే మనము నడిపిస్తాము కాబట్టి ఇలా జిడ్డు జిడ్డుగా ఉంటే బాగుండదు. కాబట్టి ప్రతిరోజు ఇలా మీరు నీట్గా వాషింగ్ అనేది చేసుకోవచ్చు. Okay, thank you.